అధికారమే లక్ష్యంగా తెలంగాణ బీజేపీ పావులు కదుపుతోంది. బీజేపీ అగ్రనేతల టూర్తో రాష్ట్ర క్యాడర్లో పార్టీ శ్రేణుల్లో జోష్ నింపాలని చూస్తోంది. ఇప్పటికే పార్టీలో ముఖ్య నాయకులకు కమిటీల పేరుతో బాధ్యతలు అప్పగించింది. ఎలక్షన్ నాటికి మరిన్ని బహిరంగ సభలు నిర్వహించే ప్లాన్ చేస్తోంది. ప్రధాని మోదీ, అమిత్ షా, నడ్డాలను మరోమారు తెలంగాణకు వచ్చే అవకాశాలు లేకపోలేదు. పార్టీలో నూతనోత్సాహం తీసుకురావడం కోసం బీజేపీ అగ్రనాయకత్వాన్ని శాయశక్తులా వినియోగించుకునేందుకు స్టేట్ క్యాడర్ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. అభ్యర్థులను ఎంపిక చేసేందుకు తెలంగాణ బీజేపీ కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. 50 రోజుల్లో 40 సభలు నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది. ఈ సభలకు ముఖ్య అతిథులుగా కేంద్ర మంత్రులు, బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు హాజరు కానున్నారు. UP CM Yogi Adityanath, Assam CM Himanta Biswa Sarma త్వరలో తెలంగాణలో పర్యటించనున్నట్లు సమాచారం. అధికారమే లక్ష్యంగా తెలంగాణ బీజేపీ పావులు కదుపుతోంది. బీజేపీ అగ్రనేతల టూరుతో రాష్ట్ర క్యాడర్లో పార్టీ శ్రేణుల్లో జోష్ నింపాలని చూస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వప్న అందించడానికి సిద్ధంగా ఉన్నారు. స్వప్న, చెప్పండి, ఇప్పటికే పార్టీలో ముఖ్య నాయకులకైతే కమిటీల పేరుతో బాధ్యతలు అప్పగించింది బీజేపీ, అక్కడున్న అప్డేట్స్ ఏంటి?
బీజేపీకి సంబంధించి ఎలక్షన్ కి మేము పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉన్నామని చెప్తుంది. ఒకరి తర్వాత ఒకరు రాష్ట్రానికి సంబంధించి కేంద్రంలో ఉన్నటువంటి కీలక నేతలందరూ రాబోతున్నారు. ఇప్పటికే మోదీ 2 సార్లు వచ్చి వెళ్లారు, అమిత్ షా వచ్చి వెళ్లారు. దీంతో పాటు మీ వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి ముఖ్యమంత్రులు కూడా రాస్తున్నారు, వారికి సంబంధించిన షెడ్యూల్ అన్ని ప్రకటిస్తున్నారు. దాదాపు 30 బహిరంగ సభల్ని మేము ప్లాన్ చేసుకున్నాము, త్వరలోనే దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ విడుదల చేస్తామని కిషన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇప్పటికే ఖరారైనటువంటి షెడ్యూల్ ని చూసుకుంటే మనకు 14వ తేదీన శేరిలింగంపల్లి శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ఒక బహిరంగ సభను ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా 15వ తేదీన కేంద్ర మంత్రి సాధ్వి నిరంజన్ జ్యోతికి సంబంధించినటువంటిది ముషీరాబాద్ లో ఒకటి ఉంది. అదేవిధంగా 16న రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ రాబోతున్నారు, అది మహేశ్వరంలో పెట్టాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. అదేవిధంగా 19వ తేదీన మధిరలో కేంద్ర మంత్రి నారాయణ స్వామి పర్యటించనున్నారు. సో ఒక రకంగా చెప్పాలంటే కేంద్ర మంత్రులు వరుసగా క్యూ కడుతున్నారు. కేంద్ర మంత్రులతో పాటు వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి కీలకంగా ఉండి ఇక్కడ తెలంగాణలో వాళ్ళ ఇంపాక్ట్ చూపించగలిగేటువంటి ముఖ్యమంత్రులందరూ కూడా ఇక్కడికి రాబోతున్నారు. వారి వారి స్థాయికి తగ్గట్టుగానే భారీ బహిరంగ సభల్ని ఏర్పాటు చేసి వాళ్ళు చెప్పాల్సింది ముఖ్యంగా అక్కడ ఆయా రాష్ట్రాల్లో ఏ విధంగా ప్రగతి జరిగింది, అక్కడ కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ఏంటి, ముఖ్యమంత్రి చేసినటువంటి కార్యక్రమాలు ఏంటి, ఇక్కడ చేయలేకపోయినవి ఏంటి, ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్లాన్ చేస్తున్నారు. మొత్తంగా అయితే 1-2 చోటా మోటా నాయకులు కాదు, బీజేపీ తన శక్తియుక్తులన్నీ కూడా ప్రదర్శించబోతుంది. కీలకంగా ఉన్నటువంటి నాయకులందరినీ కూడా 1 by 1 తెలంగాణలోకి దించబోతుంది. అంటే ఢిల్లీ నాయకత్వము పూర్తి స్థాయిలో తెలంగాణలో కాన్సన్ట్రేషన్ చేసింది అనేటువంటి ఒక సంకేతాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం అయితే చేస్తుంది. ప్రతి ఇప్పుడు ఎవరైతే నియోజకవర్గాల్లో వీళ్ళు ఇక్కడ గెలుపగలము అనుకునేటువంటి నాయకులు ఉన్నారనుకున్నారో అక్కడ ఆయా ప్రాంతాల్లో కీలకంగా తీసుకోబోతుంది. ఒక కేంద్ర మంత్రిని లేదా ఒక రాష్ట్ర స్థాయి ముఖ్యమంత్రిని, లేదంటే అక్కడ ప్రభావితం చేయగలిగేటువంటి స్థానిక లీడర్లు ఇంకెవరైనా పక్క రాష్ట్రాల నుంచి ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళని ఇలా అటాచ్ చేస్తూ ఇప్పటికే సమన్వయ కమిటీలను ఏర్పాటు చేసింది. ఆ కమిటీలతో పాటు ఈ క్యాంపెయినింగ్ సంబంధించినటువంటి బాధ్యతలు కూడా అప్పచెప్పారు. కాబట్టి ఎవరికి వారు ఎప్పుడు రావాలి ఏంటి అనేది డే బై డే షెడ్యూల్ విడుదల చేస్తూ ఆ షెడ్యూల్ ప్రకారమే బీజేపీ ప్రజల్లోకి వెళ్ళేటువంటి.
Right Swapna, thank you.